టీడీపీ జనసేన - బిజెపి ఉమ్మడి అభ్యర్థి కావ్య క్రిష్ణారెడ్డి బుధవారం 18వ వార్డులోని ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. 18వ ward incharge Sanam Hari, cluster incharge Mannapa Ravichandra ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొని పూల వర్షాన్ని కురిపించి స్వాగతం పలికారు. యువత బాణాసంచా పేలుస్తూ సంబరాలను నిర్వహించారు. ప్రతి గడపకు వెళ్తున్న కృష్ణారెడ్డి గారికి వార్డులోని ప్రజల నుంచి అపూర్వ స్వాగతం లభిస్తుంది. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే కలిగే ప్రయోజనాలు వివరిస్తూ ప్రచారం నిర్వహిస్తున్న కావ్య కృష్ణారెడ్డి ఒక్క అవకాశం కల్పించి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించాలని కోరుతున్న కృష్ణారెడ్డి.
ఈరోజు మంచి ముహూర్తాన ఈ రోజున మేము కావల్లోని 18వ వార్డులో ఈ రోజున క్యాన్వాస్ని ప్రారంభించడం జరిగింది. రేపు ఎల్లుండు 29 సాయంత్రం 3:30 గంటలకి మా జాతీయ అధ్యక్షులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు కార్యక్రమం స్ట్రీట్ మీటింగ్ ఏర్పాటు చేస్తున్నందువలన ఈ కార్యక్రమాన్ని 30 తేదీ వరకు వాయిదా వేయడం జరిగింది. జన సమీకరణ, రేపు జరిగే కార్యక్రమాల్లో నిర్వహించాల్సిన బాధ్యత కార్యకర్తలందరినీ కలుపుకొని మా నాయకుడు విచ్చేసినటువంటి ప్రాంతాన్ని అన్ని సుందరవనంగా చేసి ఆ ప్రాంతంలో 25,000 మందితో స్ట్రీట్ మీటింగ్ నిర్వహించబోతున్నాం. దానికి సంబంధించిన సన్నాహాల ఏర్పాటులో ఈ రోజు నుంచి మేము ఈ 2 రోజుల పాటు ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు చేసేటువంటి మీటింగ్కి ప్రజలు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా తరలి రావాలని ఈ సందర్భంగా అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నాం. ముఖ్యంగా రేపటి రోజున చంద్రబాబు నాయుడుకి జరిగే ప్రోగ్రాం సక్సెస్ చేయాలని కార్యకర్తలందరినీ కూడా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
నా స్ట్రీట్ మీటింగ్ ఎక్కడ పెడుతున్నారు? అది మీటింగ్ జరిగే ప్రాంతం చెప్పండి.
29 సాయంత్రం 3:30 జరిగేటువంటి ప్రాంతం ఎన్టీఆర్ స్టాచ్యూ దగ్గర ఏఎం బేకరీ సెంటర్ నుంచి స్ట్రీట్ మీటింగ్ జరుగుతుంది. అంటే ఒకవైపు ఫైర్ ఆఫీస్ రోడ్డు, 2 సాయిబాబా రోడ్డు, వెనక వైపున ఎంఆర్ ఆఫీస్ వైపు మెయిన్ రోడ్డు, ఇటు ఉత్తర వైపు ఆర్టీసీ బస్ స్టాండ్ వరకు కూడా ఆ ప్రాంతం అంతా పశుమయమవుతుంది. అక్కడ దాదాపు 25,000 మందితో పెద్ద మీటింగ్ని కండక్ట్ చేయడం కూడా జరుగుతుంది. అందరూ కూడా దీన్ని సక్సెస్ చేయాలని మేము అందరూ కూడా భావిస్తున్నారు. ప్రజలు కూడా స్వచ్ఛందంగా వస్తామని చెప్పి తెలియజేస్తున్నారు. తప్పకుండా ఈ సభ విజయం అవుతుందని ఆశిస్తున్నాం. నేను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఎంపీగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను.